కోయిలు ఉన్నాయి. దాని పక్కన ఒక పాడుపడిపోయిన దారి ఉంది. ఆ దారి లోపల వస్తే కోళ్ల ఫారాలు ఉన్నాయి. కోళ్ల ఫారం సమీపంలో సుమారు వందల కొద్ది ఆవుల్ని గోవధ చేసినారు. మా యొక్క కార్యకర్తలు గోవధ జరిగే టయానికి ఇక్కడికి వస్తే వాళ్ళు మమ్మల్ని చూసి పారిపోయినారు. సుమారు 40-50 మంది ఆవులు కట్ చేసినారు. ఒక కోళ్ల ఫారంలో దారుణంగా ఆవులు కట్ చేసినారు. తర్వాత ఇక్కడ ఒక కబేళం ఇప్పుడే షూట్ చేసినాము. ఆ కబేళంలో వందల కొద్ది ఆవులు.
ఎరగానిమిట్ట ఏదైతే ఉందో ఆ ప్రాంతంలో దాదాపు 100 ఆవుల పైన మొన్న, నిన్న, ఈరోజు ఎవరికీ తెలియని ఒక మారుమూల ప్రాంతంలోకి తీసుకెళ్ళేసి అక్కడ కోయడం జరిగింది. ఈరోజు మన యొక్క కార్యకర్తలు కొంతమందికి ఆ సమాచారం తెలిసిన తర్వాత అక్కడికి వెళ్తే, అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామి ఇక్కడ ఎందుకు వచ్చామురా అనేటటువంటి వాతావరణం. అక్కడ ఎక్కడ చూసినా ఆవు చర్మాలు, కొమ్ములు, తలలు, ఆవు పేగులు, అన్నీ, ఆవుకి సంబంధించినటువంటి బర్రె ముక్కలన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ చెల్లాచెదురుగా. అక్కడికి వెళ్ళిన మన కార్యకర్తలు ఈరోజు పోలీసు వాళ్ళకి సమాచారం ఇస్తే ఈరోజు పోలీసు వాళ్ళు వచ్చింది మాతో బెదిరిస్తున్నారు. ఏరే వాళ్ళ ప్రాపర్టీకి మీరు ఎట్లా వెళ్తారు? మొన్న హనుమాన్ శోభాయాత్ర మదనపల్లిలో జరిగితే 4-5 రోజుల ముందర నుండి కూడా అందరి కార్యకర్తలకి కూడా మీరు ఎంతమంది వస్తున్నారు, ఏ ఊరు నుండి ఎంతమంది వస్తున్నారు, జై శ్రీరామ్ అని, భారత మాతాకి జై అనేటువంటి ఒక సామరస్యమైనటువంటి వాతావరణంలో కార్యక్రమం చేయాలనుకుంటే ఆ రోజు మాత్రం పోలీసు వాళ్ళు ఇంటింటికి మొత్తం అంతా తిరుగుతారు. కానీ ఈ రోజు నిన్న బక్రీద్ సందర్భంగా 3 రోజుల కింద ఒక శాంతి చర్చలని చెప్పి సబ్ కలెక్టర్ ఆఫీస్కి పిలిపించి మేము చాలా పకడ్బందీగా నాలుగు చెక్ పోస్ట్ ఏర్పాటు చేసినాం, ఎక్కడి నుండి కూడా ఒక చిన్న దూడైనా సరే కబేళాలకు పోయేటువంటి ప్రసక్తే లేదని చెప్పారు. ఈ రోజు ఈ సిగ్గులేనటువంటి కొంతమంది పోలీస్ అధికారులు చూస్తా అంటే ఇది ఇలా మధ్యలోనే మేము ఉండేది అనిపిస్తుంది. ఈ రోజు అక్కడికి వచ్చింది ఒక ఎస్ఐ వచ్చిందను, మీరు రండి, మేము వెహికల్ ఎక్కించాము, మేము దగ్గర నుండి చూసామని చెప్పి. అదే స్టేషన్ సీఐ వస్తాడు, ఎవరండి వెహికల్ ఎక్కించింది, ఆ వెహికల్ ఎక్కించేదానికి మీరు ఎవరు పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి అన్నీ మీరే మాట్లాడేస్తారా? ఈరోజు గోమాత సార్ కోస్తున్నారు, దానికి మా తల్లి విశ్వమాత గోమాత అనేది మనం గౌరవించుకుంటాము. కనీసం గౌరవం, ఆవులకు 4 రోజులు నీళ్ళు లేవు, నీళ్లు పెడతామంటే కూడా ఈ రోజు అక్కడ వాళ్ళ అవకాశం ఇవ్వకుండా ఈ రోజు సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర మేము వెళ్ళాలనుకుంటే కానీ గోశాలకు బలవంతంగా తీసుకొచ్చారు. కానీ ఇంతటితో ఏదైతే వీళ్ళు బలవంతంగా మా పైన దౌర్జన్యాలు చేస్తూ హిందువుల పైన చేసేటటువంటి ఏదైనా సరే కేసులు కడతామని చెప్తారు. ఎంతమంది పైన కేసులు కడతారు? మేమేమన్నా దౌర్జన్యం చేసినామా? మేమేమన్నా రౌడీజం చేసినామా? మేమేమన్నా మీలాగా ఎక్కడికైనా చట్టానికి విరుద్ధంగా ఈ గోవులు హింసించేటువంటి ప్రయత్నం చేస్తున్నామా? అట్లాంటి ఏమన్నా ఉంటే కట్టండి. ఒకవేళ మీరు అట్లే ఆవులు కాపాడే వాళ్ళపైన మేము కేసులు కడతామంటే దానికి మేము సిద్ధం.
జైలు పంపిస్తామంటే సిద్ధం.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
దానికోసం మీరు భయపడి ఏమైనా బెదిరించేంత మాత్రం భయపడే ప్రసక్తే లేదు. ఎవరైతే ఈ రోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి వాళ్ళందరిపైన కూడా చట్టపరంగా చర్యలు తీసుకోవాలి. ఇప్పుడే సబ్ కలెక్టర్ ఆఫీసు, డిఎస్పీ గారికి ఆఫీసు ముందర ఖచ్చితంగా మేము ధర్నా చేస్తాము. ఎవరైతే వీళ్ళు ఈ యొక్క కార్యాన్ని పూనుకున్నటువంటి వాళ్ళందరినీ కూడా శిక్షించాలి, వాళ్ళందరిపైన కూడా కేసులు కట్టాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.